హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అంజలి మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే, లాస్ట్ వీడియోలో స్కూల్ బ్యాగులు మోయడం వల్ల పిల్లలకి నడుము నొప్పి వస్తే ఎలాంటి స్నాక్స్ పెట్టాలో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. సున్నుండ పెడితే రోజుకొకటి back pain forty one days లో కంప్లీట్ గా క్యూర్ అవుతుందని ఆ డీటెయిల్స్ మొత్తం ఆ వీడియోలో చెప్పానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూసేయండి. మీ పిల్లలు బాగా చదువుకోవాలి, చదువుల్లో ఫస్ట్ ఉండాలి అంటే ఈ స్నాక్ రోజుకొకటి పెట్టండి కంపల్సరిగా. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. కొన్ని ముఖ్యమైన టాపిక్స్ మాత్రమే మీకు చెప్తాను. అదేంటి అంటే, ఈ లడ్డు రోజుకొకటి తినడం వల్ల పిల్లలకి ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఇది ఫస్ట్ నేను ఇదేంటో చెప్పలేదు కదా, ఇది కొబ్బరి ఉండండి. ఇది తినడం వల్ల ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలకి ఫ్రీ మోషన్ అవుద్ది, అరుగుదల బాగుంటుంది. అలాగే ఇందులో మంచి హెల్దీ ఫ్యాట్స్ అని ఇందులో ఉంటాయండి. ఈ హెల్దీ ఫ్యాట్స్ లో ఎంసిటిఎస్ అని ఉంటుంది. అంటే ఏంటి అంటే మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్స్ అండి దాని ఫుల్ ఫామ్. ఈ హెల్దీ ఫ్యాట్ అనేది బ్రెయిన్ డెవలప్మెంట్ కి చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఈ పిల్ల ఈ లడ్డు తినడం వల్ల పిల్లలు చదువు మీద ఫుల్ ఫోకస్ తో ఉంటారు. అంటే టీచర్స్ చెప్పేవి శ్రద్ధగా బాగా వింటారు, వాళ్ళకి నీరసం అనేది ఉండదు, చాలా ఎనర్జీగా ఉంటుందండి ఇది తినడం వల్ల. మీ పిల్లలకి కంపల్సరీగా ఇది పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే లేస్లు కురుకురేలు అవి తిని అలవాటు అయిపోయిన పిల్లలు ఇవి తినాలంటే చాలా కష్టం. నెమ్మదిగా అలవాటు చేయండి. మా పిల్లలు కూడా తినరు, నెమ్మదిగా ప్రేమగా బలవంతంగా అలా పెడతా ఉంటాం. అలా బలవంతంగా తినడం అలవాటు చేస్తే ఈ టేస్ట్ అలవాటు పడి వాళ్ళే ఇష్టంగా తింటారండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. నేను చూసారా, ఈ కేరళలో ఎక్కువ చదువుకున్న వాళ్ళ సంఖ్య కేరళలో ఎక్కువ ఎందుకు ఉంటుంది అంటే అక్కడ వాళ్ళు చేసే ప్రతి వంట కొబ్బరి నూనెతోనే చేస్తారండి. అలాగే వాళ్ళు వండే వంటల్లో కూడా కొబ్బరి పాలు ఎక్కువగా వాడతారు. అందువలన వాళ్ళు బాగా చదువుకుంటారు. చదువుకునే వాళ్ళ సంఖ్య అక్కడ ఎక్కువగా ఉంటుందండి. అందుకే మీరు కూడా మీ పిల్లలకి రోజు కొబ్బరి బాడీలోకి ఏదో రూపంలో వెళ్ళేలా చేయండి. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల మీ పిల్లల గ్రోత్ కి, వాళ్ళ యొక్క ఎదుగుదలకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. కొంతమంది పిల్లలు చాలా వీక్ గా నీరసంగా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. స్కూల్ స్కూల్లో ఒకవేళ తినడం ఇష్టం లేకపోతే ఇంటికి వచ్చిన తర్వాత పెట్టండి. ఇది స్కూల్లో కనుక తింటే ఇంటికి వచ్చే వరకు వాళ్ళకి నీరసం అనేది ఉండదండి. వాళ్ళు ఒకటి తింటే ఒకటి, రెండు తింటే రెండు, ఎన్నైనా పెట్టొచ్చండి. లేసులు కురుకురేలు అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కానీ ఇలాంటి హెల్దీ స్నాక్స్ అయితే సైడ్ ఎఫెక్ట్స్ ఏ ఉండవండి. ఇది మీ పిల్లలకు పెట్టండి, వాళ్ళు బాగా చదువుకుంటారు. అంతేనండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళకి అయితే బాగా యూజ్ అవుతుంది. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే వన్ ఇయర్ నుంచి వీడియోస్ ఏం పెట్టట్లేదండి కొన్ని రీజన్స్ వల్ల. ఇప్పుడు స్టార్ట్ చేశాను కాబట్టి అంత రీచ్ లేదు. మీరు లైక్ చేయడం వల్ల తెలియని వాళ్ళకి నా వీడియో రీచ్ అవుతుందండి. లేదంటే నేను వీడియో చేసిన ఎవరికి తెలియదు, అందుకే ఎక్కువ వ్యూస్ కూడా రావు. మీరు లైక్ చేస్తే మాత్రం గూగుల్ మన వీడియోస్ ని తెలియని వాళ్ళకి వేరే వాళ్ళకి ప్రమోట్ చేస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.